హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. ఏపీలోని వేసవి సెలవులనైతే ఆంధ్రప్రదేశ్ సర్కార్ అనేది ప్రకటించడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఏపీలోని పిల్లలకైతే వేసవి సెలవులనైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ప్రకటించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఏపీలోని ఎండలు మండుతున్నాయి. దీంతో ఏపీ ప్రభుత్వం స్కూళ్లకు వేసవి సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. మొత్తాన యాభై రోజులు వేసవి సెలవులు యాభై రోజులనైతే ఆంధ్రప్రదేశ్ సర్కార్ అనేది ప్రకటించడం జరిగింది. ఇప్పుడు మనం ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు నుండి మనకి జూన్ పదమూడవ తారీఖు వరకు వేసవి సెలవులనైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ప్రకటించడం జరిగింది. మొత్తం మనం చూసుకున్నట్టయితే యాభై రోజులు ఫిఫ్టీ డేస్ సమ్మర్ హాలిడేస్ అనేది ఆంధ్రప్రదేశ్లోని పిల్లలకు వేసవి సెలవులనైతే ఏప్రిల్ ఇరవై నాలుగవ తారీఖు నుండి జూన్ పదమూడవ తారీఖు వరకు వేసవి సెలవులనైతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది బడి పిల్లలకైతే ఈ సెలవులనైతే ఇస్తున్నారు, వేసవి సెలవుల్ని. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మార్చి పద్దెనిమిది నుండి ఏపీ ప్రభుత్వం ఎండల కారణంగా ఒంటిపూట బడులను ప్రకటించింది. అప్పటి నుంచి ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఒంటిపూట బడులను అయితే నిర్వహించడం జరిగింది. కాగా ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు నాటికి అన్ని తరగతుల విద్యార్థులకు పరీక్షలు అయితే పూర్తి చేసి ఇరవై నాలుగో తారీఖు నుండి వేసవి సెలవులను అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది.